Praise Lord. బాగున్నారా? జీవితం నేర్పే పాఠం అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ రోజున ఇస్సాకు జీవితాన్ని మనం చూడబోతున్నాం. బైబిల్ గ్రంథంలో ఇస్సాకు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తిగా మనకు కనబడతాడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని దేవుడిని వర్ణించడం జరిగింది చాలాసార్లు బైబిల్ గ్రంథంలో. కాబట్టి అబ్రహాం జీవితాన్ని చూసాం. ఈ రోజున ఇస్సాకు జీవితాన్ని చూడబోతున్నాం. ఇస్సాకు హెబ్రీ భాషలో దాన్ని ఇస్కాకు అని అన్నారు. ఇస్సాకు పేరుకు అర్థము హాస్యము కలగజేయవాడు. ఇస్సాకు తండ్రి పేరు తెలుసు అబ్రహాము. ఇస్సాకు తల్లి పేరు సారా. ఇస్సాకు యొక్క కుమారుల పేరు ఏశావు, యాకోబు. ఇస్సాకు భూమి మీద 180 సంవత్సరాలు జీవించాడు. ఇస్సాకు మొదటి యొక్క స్థితి గమనించినట్లయితే, ఆయన ప్రారంభ స్థితి గమనిస్తే ఆయన వాగ్దాన పుత్రుడుగా మనం గుర్తించాలి. ఆదికాండం 21 అధ్యాయం 3వ వచనంలో, అప్పుడు అబ్రాహాము తనకు పుట్టినవాడును తనకు సారా కనినవాడైన తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టాడు. అంటే దాదాపు వాగ్దాన పుత్రుడు అని ఎందుకంటున్నామంటే, దాదాపు 25 సంవత్సరాల నిరీక్షణ తర్వాత దేవుడు అబ్రాహాము కలగజేసిన సంతానం. అంటే 100వ సంవత్సరంలో దేవుడు, 90 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ సారాకి దేవుడు గర్భఫలం ఇచ్చాడు. అంటే దాదాపు దేవుడు 75 సంవత్సరాల వాగ్దానం ఇస్తే 100 సంవత్సరంలో ఇస్సాకును అబ్రాహాము పొందుకున్నాడు. అంటే 25 సంవత్సరాల నిరీక్షణ, దేవుని వాగ్దానానికి ప్రతిఫలంగా పుట్టిన కుమారుడు కాబట్టి వాగ్దాన పుత్రుడు, దేవుని వలన కలిగిన వాడు. ఇక దేని వలన కలిగిన వాడు కాదు సార్. దేవుడిచ్చిన భాగ్యము, దేవుడిచ్చిన ధన్యత అబ్రాహాము జీవితంలోకి ఏదంటే అది ఇస్సాకే. ఇస్సాకు జీవితము మొదటి స్థితి, ఆయన వాగ్దాన పుత్రుడు, అల్లారు ముద్దుగా పెంచబడ్డాడు. ఎందుకంటే అబ్రాహాముకి ఇస్సాకు పుట్టే నాటికి సిరి సంపన్నుడు అయిపోయాడు. చాలా సిరి సంపదలు ఉన్నాయి కాబట్టి పుట్టిన కుమారుణ్ణి చాలా అల్లారు ముద్దుగా శ్రేష్టంగా ఏది కావాలంటే అది ఇస్తూ పెంచిన వాడుగా మనం చూడొచ్చు. అబ్రహాము ఇస్సాకు చేసిన పని గమనించినట్లయితే తండ్రి మాట వినడం. ఇస్సాకు గురించి మనం వింటున్నాం. ఆయన మొదటి స్థితి వాగ్దాన పుత్రుడు. ఆయన చేసిన పని ఏంటంటే తండ్రి మాట వినడం. ఆదికాండం 22 అధ్యాయం 9వ వచనంలో, అలాగ వారిద్దరూ కూడా వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైన కట్టెల మీద ఉంచాడు. ఇక్కడ జరిగిన సంఘటన, దేవుడు తన పుట్టిన కుమారుణ్ణి అబ్రాహాముని అడిగాడు, అయ్యా నీ కుమారుని తీసుకొచ్చి బలి ఉన్నప్పుడు అబ్రాహాము తీసుకొచ్చి కుమారుని తీసుకొచ్చి బలి ఇవ్వడానికి కొండ మీద తీసుకెళ్తున్న సమయంలో, అరే ఇస్సాకు 14 సంవత్సరాలు ఉన్నాయి దాదాపు. ఆ సమయంలో ఇస్సాకు చిన్నపిల్లవాడని కాదు, అది చిన్నపిల్లవాడని రాయబడ్డప్పటికీ ఆ ఇస్సాకి 14 సంవత్సరాల వయసు. 14 సంవత్సరాల వయసు అంటే యవనస్తుడు, కొంచెం కుర్రవాడే. తండ్రి ముసలివాడు అప్పటికి 114 సంవత్సరాలు. ముసలివాడైన తండ్రి తనకు తీసుకుని ఇస్సాకును తీసుకుని నడుచుకుని వెళ్తూ ఉంటే, ఓకే బలి కోసం వెళ్తున్నాం, బలి ఇవ్వడానికి వెళ్తున్నాం.
ఓకే నడిపిస్తున్నాడు ఏంటి నా తండ్రి, సరే ఈ కట్టెల మోపు నా నెత్తి మీద పెట్టాడు ఏంటి నా తండ్రి. ఆయన తండ్రి మాట వింటూనే ఉన్నాడు. పద అంటే వెళ్తున్నాడు, కట్టె గొర్రె అంటే కట్టెల మోపు మోపిస్తుంటే మోస్తూ ఉన్నాడు. పైకి వెళ్ళిన తర్వాత బలి ఎక్కడ, బలి ఎక్కడ, ఇది బలికి గొర్రె పిల్ల లేదని అడుగుతుంటే దేవుడే చూసుకుంటాడని చెప్పాడు. తండ్రి మాట విని వెళ్ళి వెళ్ళి వెళ్ళేసరికి అక్కడ వెళ్ళి జరిగిన సంఘటన చూస్తే అక్కడ కట్టెలు పేర్చేసాడు. బలి ఏది నాయనా కొత్త దాగు. ఆఖరికి బలిగా ఇస్సాకుని తీసుకెళ్లి కట్టెల మీద బంధించి పడుకోబెట్టినప్పుడు బేసిక్ గా 14 సంవత్సరాలు కుర్రాడు, నేను 114 సంవత్సరాలు ముసలోడు. చూడండి, ఒక తోపు తోస్తే అబ్రాహాము పడిపోతాడు. కానీ తండ్రి మాట విన్నాడు. అక్కడ బంధించబడిన తర్వాత గింజుకున్నది లేదు. ఇక తనకు అర్థమైంది, అంటే తన తండ్రి తనని చంపేస్తాడు, తన తండ్రే దేవునికి నన్ను బలిగా ఇస్తున్నాడు. సరే, ఎందుకంటే తన పుట్టుక గురించి తనకు తెలుసు కాబట్టి ఇస్సాకు ఏమనుకున్నాడంటే తండ్రి మాట విని ఆ ముసలివాడైన తండ్రిని తోసేసి పారిపోవచ్చు. నిజం చెప్తున్నాను, తోసి పారిపోవచ్చు. కానీ ఆయన పారిపోకుండా తండ్రి మాటకు విధేయత చూపి చంపేస్తాడా నా తండ్రి, దేవునికి బలి ఇచ్చేస్తాడా, ఇచ్చేది ఈ బ్రతుకు దేవుడు ఇచ్చిందే కదా అని అక్కడ కట్టెల మీద పడుకోవడం మనకి జరుగుద్ది. ఆయన కత్తి కూడా అరచినట్టు కూడా మనకి రాయబడలే. అక్కడ ఇస్సాకు అలా పడుకుని ఉన్నాడు. కత్తి దిగుతుండగా దేవుడు ఆపాడు. అబ్రాహాము, నేను బలిని కోరేవాడేం కాదు, కానీ నిన్ను పరీక్షిస్తున్నానయ్యా. ఇలా అక్కడ ఉంది గొర్రెని తీసుకొచ్చి బలి పడినప్పుడు అక్కడ ఉంది దాన్ని తీసుకొచ్చి బలి ఇచ్చాడు అబ్రాహాము. ఇస్సాకు జీవితాన్ని చూస్తే ఆయన వాగ్దాన పుత్రుడిగా ఉన్నాడు. ఆయన చేసిన పని ఆయన తండ్రి మాట విన్నవాడిగా మనం చూడొచ్చు. ఆయన చేయని పని ఏంటంటే ప్రార్థన చేయడం మానలేదు. ప్రార్థన చేయడం మానలేదు. నాకు సర్వం ఉన్నాయి కదా, సర్వస్వము నా తండ్రిని అబ్రహం ద్వారా వచ్చింది కదా అని ప్రార్థన చేయడం మానలేదు. ఆయన ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ప్రార్థన ద్వారా తను ఏం పొందుకున్నాడంటే ఆదికాండం 25:21లో గమనించినట్లయితే ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయింది. రిబ్కా జీవితాన్ని చూసినట్లయితే ఆమె గర్భవతి కాలేదు, గొడ్రాలై ఉందని రాయబడింది. అంటే ఇస్సాకు భార్య, వారికి పిల్లలు లేరు. అప్పుడు ఇస్సాకు ప్రార్థన చేశాడు. అంటే తనకున్న ప్రతి పరిస్థితిలో ప్రార్థన చేయడం అలవాటుగా ఉంచుకున్నాడు ఇస్సాకు. తన జీవితంలో ప్రార్థన చేయడం ఒక అలవాటుగా మార్చుకున్నాడు. నాకు సిరి సంపదలు ఉన్నాయి, నాకు గొడ్లు ఉన్నాయి, లేకపోతే నాకు ఒంటెలు ఉన్నాయి, నాకు అక్కడ కావాల్సినంత ఉందనుకోలే. నేను ఎక్కడ నీళ్ళు అవుతుంటే, ఎక్కడ బాగా అవుతుంటే అక్కడ నీళ్ళు వస్తున్నాయి అని అనుకోలే. దేవునికి ప్రార్థన చేస్తూనే ఉండేవాడు. ఆ ప్రార్థన ద్వారా తనకి కుమారుని ఇస్సాకు పొందుకున్నాడు. మనం గమనించినట్లయితే ఆయన వాగ్దాన పుత్రుడు. ఆయన చేసినటువంటి తండ్రి మాట వినడం, ఆయన ప్రార్థన చేయడం మానలేదు. ఆయన కడపటి గురించి చెప్పాలంటే ఆదికాండం 26:12, ఇస్సాకు ఆ దేశం ముందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
ఇక్కడ గమనించినట్లయితే ఇస్సాకు ఆ దేశమందున్న వాడే విత్తనాలు వేసి, అంటే కరువు ఉంది మేబీ ఆ దేశాల్లో, అలాంటి సమయంలో కూడా ఇస్సాకు విత్తనము వేసి నూరంతల ఫలము పొందెను. ఇస్సాకు గురించి మనం చూస్తూ ఉన్నాం. ఆయన కడపటి స్థితి నూరంతల ఫలము పొందినవాడు. ఆయన జీవితం కూడా నూరంతల ఫలముగానే ఆశీర్వదించబడ్డది. ఎందుకంటే మనం గమనించినట్లయితే ఇస్సాకు జీవితాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే వాగ్దాన పుత్రుడిగా ఉన్నాడు, తండ్రి మాట వినేవాడిగా ఉన్నాడు, ప్రార్థన చేయడం మానలేదు. ఆయన నూరంతల ఫలము, ఆయన విత్తనం వేయగా నూరంతల ఫలమును దేవుడు అనుగ్రహించాడు. నూరంతలు అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది 10 బస్తాలు పండే దగ్గర 1000 బస్తాలు పండాయని కాదు. చాలా మంది బైబిల్ తప్పుగా అర్థం చేసుకుంటారు. 10 బస్తాలు పండే దగ్గర 1000 బస్తాలు అంటే ఒకటి అంటే 1000 ఇంతలు అనమాట. అంటే ఒక బస్తా పండే దగ్గర 100 బస్తాలు పండిందని కొంతమంది చెప్తూ ఉంటారు. అది ఎంత అయినా కుదరదు. దేవుడు ఎంత ఇవ్వాలి అంతే ఇస్తాడు. నూరంతలు అనగా బేసిక్గా 100% మార్క్ అనమాట. తన విత్తనం వేసి ఎంతైతే పంట రావాలో 100%ని పొందుకున్నాడు ఆయన. గమనించినట్లయితే నూరంతలు ఫలము పొందెను అని ఇస్సాకు జీవితం గురించి రాయబడింది. అయితే ఇస్సాకు జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవాల్సిందంటే కష్టే ఫలి. ఆది కాండము 26 అధ్యాయం 12 వచనం, ఇస్సాకు ఆ దేశం ముందు విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలము పొందెను. నూరంతలు, నూరంతలు కాదు, ఫలము పొందెనండి. ఎప్పుడు విత్తనం వేసి కష్టే ఫలి అంటాడు ఇస్సాకు జీవితం. నువ్వు విత్తనం వేస్తే పంట కోస్తావు. చాలా మంది విత్తనం వేయకుండా పంట కోద్దామని చూస్తారు. నువ్వు విత్తనాలు వేయగలిగితేనే పంట వస్తుందండి. అరే కరువు కాలం కదా, ఉన్న గుప్పుడు గింజలు తినేద్దాం, ఉన్నది తినేద్దాం, ఏ విత్తనాలు వేస్తే ఏం వస్తాయి పంట అని అనుకోలే ఇస్సాకు. చాలా మంది ఈ రోజున అలాగే అనుకుంటారు. విత్తనం వేస్తే ఇంకేం వస్తుంది ఆ పంట, ఈ ఉన్నకాడికి తిని సరిపెట్టుకుందాం అనుకుంటారు. ఉన్నకాడికి తిని సరిపెట్టుకుంటే విత్తనాలు కూడా తినేస్తే ఎక్కడి నుంచి పంట వస్తుంది? విత్తనం వేయాలి, కష్టపడాలి. నీకున్న దాంట్లో ప్రతి దాంట్లో నువ్వు ఏ ఎంప్లాయ్ అయినా ఏ ఉద్యోగం చేస్తున్నా అందులో నీ కష్టాన్ని నువ్వు పెట్టగలిగితే ఖచ్చితంగా ఫలితాన్ని చూస్తావు. ఇస్సాకు జీవితం మనకు అదే నేర్పుతుంది. తనకు ఎన్ని ఉన్నప్పటికీ ఏమున్నప్పటికీ తను కష్టపడ్డం వాడిగా మనం చూస్తాం. ఎందుకంటే రిబ్కాని తీసుకొస్తున్నప్పుడు ఎలియాజరు రిబ్కాని తీసుకొస్తున్నప్పుడు తన పొలంలో పనిచేస్తున్న వాడిగా కనబడతాడు మనకి ఇస్సాకు. ఇస్సాకు కష్టపడ్డాడు, నూరంతల ఫలం పొందాడు. ఇస్సాకు జీవితం మనకు నేర్పేది అదే. ఇస్సాకు జీవితం లాంటి జీవితం మనం జీవించాలి. కాబట్టి ఇస్సాకు లాగా మనం బతకాలి. ఇస్సాకు జీవితం నుంచి ఒక 5 ప్రశ్నలు వేస్తాను, సమాధానం తెలియచేయండి. ఇస్సాకు జీవితం నుంచి ఒక 5 ప్రశ్నలు. ఇస్సాకు యొక్క భార్య పేరు ఏమిటి? ఇస్సాకు యొక్క భార్య పేరు ఏమిటి? రెండవ ప్రశ్న, ఇస్సాకు తండ్రి పేరు ఏమిటి?
రెండవ ప్రశ్న, ఇస్సాకు తండ్రి పేరు ఏమిటి? మూడో ప్రశ్న, ఇస్సాకు యొక్క తల్లి పేరు ఏమిటి? మూడో ప్రశ్న, ఇస్సాకు యొక్క తల్లి పేరు ఏమిటి? నాలుగవ ప్రశ్న, ఇస్సాకు యొక్క చిన్న కుమారుడి పేరు ఏమిటి? ఇస్సాకు యొక్క చిన్న కుమారుడి పేరు ఏమిటి? ఆఖరిగా ఇస్సాకు పెద్ద కుమారుడి పేరు ఏమిటి? ఐదవ ప్రశ్న, ఇస్సాకు యొక్క పెద్ద కుమారుడి పేరు ఏమిటి? మీ సమాధానాలు కామెంట్ చేయండి. వందనాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాముఖ్యంగా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. వందనాలు.